హాయ్ అండి, welcome back to my channel. సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీ సొంత ఇంటి కల నిర్వహించుకోవడానికి ఒక అవకాశం అయితే వచ్చింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 23 తీసుకొని వచ్చింది. ఆ జీవో నెంబర్లో మనకి గ్రామాల్లో 3 సెంట్లు అండ్ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఆ జీవోలో గైడ్లైన్స్ ఇవ్వడం అయితే జరిగింది. నేను ఈ వీడియోలో అర్హతలు ఏంటి అండ్ అనర్హులు ఎవరు, అలాగే జీవో నెంబర్ 23లో ఉన్న పూర్తి గైడ్లైన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతుంది. సో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. జీవో నెంబర్ 23 వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ జీవో ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే గైడ్లైన్స్ రిలీజ్ చేసింది. ఈ పట్టా మహిళల పేరుపైన ఇస్తారు. అది జీవో నెంబర్ 23లో పరిష్కరించడం జరిగింది. సో పట్టా మీద పూర్తి హక్కులు రావాలి అంటే మినిమం 10 ఇయర్స్ ఉండాలి. పట్టాలు వచ్చిన తర్వాత ఎవరైనా గిఫ్ట్గా అనగా డీడ్గా ఇవ్వడానికి లేదు. అమ్మడం కూడా 10 ఇయర్స్ తర్వాత మాత్రమే అవకాశం ఉంటుంది. అండ్ పట్టా వచ్చిన తర్వాత 2 ఇయర్స్ లోపు మీరే ఇల్లు నిర్వహించుకోవాలి, లేకపోతే పట్టా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఎలిజిబిలిటీ క్రైటీరియా, అర్హులు ఎవరు? వైట్ రేషన్ కార్డ్ ఉండాలి అండ్ ఆధార్ కార్డ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. అండ్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి సొంత ఇల్లు లేకపోవడం అవకాశం. అండ్ పాస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్లో layout sites or TIDCO houses sanction కాకూడదు. అండ్ మగవాళ్ళకి 2.5 ఎకర్స్ లోపు ల్యాండ్ ఉండాలి. అండ్ ఆడవాళ్ళకి అనగా ఉమెన్స్కి 5 ఎకర్స్ లోపు ల్యాండ్ ఉండాలి. అండ్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 3 ల్యాక్స్ లోపు ఉండాలి. అండ్ ఎవరు ఇన్ఎలిజిబుల్ అనగా అంటే not eligible candidates, పాస్ట్లో గవర్నమెంట్ ల్యాండ్ శాంక్షన్ అయిన వాళ్ళు, లైక్ వాళ్ళకి ల్యాండ్ శాంక్షన్ అయి ఉంటుంది కదా పాస్ట్ గవర్నమెంట్లో, వాళ్ళైతే ఇన్ఎలిజిబుల్. కొంతమంది ఉంటారు ఇల్లు కట్టుకొని ల్యాండ్ వచ్చింటుంది కానీ ఇల్లు కట్టుకొని ఉండరు. వాళ్ళు విఆర్ఓని కలిసి పట్టా క్యాన్సిల్ చేసుకోవచ్చు. అది ఎలానో చెప్తాను. సో కొంతమందికి ఫ్లడ్ ప్రోన్ ఏరియాస్లో స్థలం వచ్చి ఉంటుంది. కొంతమందికి శ్మశాన వాటిక పక్కన ల్యాండ్ పొంది ఉంటారు. వాళ్ళు పట్టాని క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఎలా అంటే మీ అప్లికేషన్ని విఆర్ఓ సార్కి కలిసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. విఆర్ఓ అప్లికేషన్ తర్వాత ఎంఆర్ఓకి పంపిస్తారు. సో ఇలా అయితే చేసుకోవచ్చు. ఇకపోతే న్యూ అప్లికేషన్స్ ఎలా అంటే, న్యూ అప్లికేషన్స్ వచ్చేసి విఆర్ఓని కలిసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అండ్ విఆర్ఓ వెరిఫికేషన్ తర్వాత ఎంఆర్ఓకి పంపిస్తారు. తర్వాత ఎంఆర్ఓని లిస్ట్ని కలెక్టర్కి పంపిస్తారు. ఇకపోతే తర్వాత గ్రామ సభల్లో ఫైనల్ లిస్ట్ పెడతారు. అక్కడ ఆబ్జెక్షన్స్ యాక్సెప్ట్ చేస్తారు. సో ఇదండి GO number 23 housing for all స్కీమ్లో ఉన్న Guidelines. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.